Hi all, welcome to Knowledge to Know More YouTube channel. విద్య గర్వంచేత అంతమైనది ఎవరు? భరద్వాజ మహర్షి కుమారుడు ఎవరు? యవక్రీతుడు ఎవరి గురించి తపస్సు చేశాడు? సత్రయాగానికి ఋత్విజులుగా వెళ్లిన రైభ్యముని కొడుకుల పేర్లు ఏమిటి?
ఇలాంటి మరెన్నో విషయాల్ని తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు వీక్షకులకు ఒక మనవి. మీలో చాలామంది ఇలాంటి వీడియోస్ని జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి ఆసక్తికర అంశాల్ని తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి చేరుతుంది. ఇలాంటి కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇక కథలోకి వెళదాం.
యవక్రీతుడి కథ. అష్టావక్రుడి కథ విన్న పాండవులు దారిలో సుమంగ నది వద్ద ఆగారు. రోమశుడు దాని ప్రాశస్త్యం గురించి వివరించాడు. భరతుడికి రాజ్యాభిషేకం జరిగింది. ఇక్కడే దేవతల తల్లి అదితి తపస్సు చేసింది. ఇదిగో ఇదే రైభ్యముని భారద్వాజుడి ఆశ్రమాలు. ఇక్కడే భారద్వాజుడి కొడుకు యవక్రీతుడు విద్యాగర్వంచేత ప్రాణాలు వదిలాడు. ఆ కథ చెబుతాను వినండి అని చెప్పనారంభించాడు రోమశుడు. రైభ్యుడు, భారద్వాజుడు ఇద్దరూ మంచి స్నేహితులు. రైభ్యుడికి అర్వావసువు, పరావసువు అనే ఇద్దరు కుమారులు, భారద్వాజుడికి యవక్రీతుడు అనే కుమారుడు ఉన్నారు. రైభ్యుడి కుమారులు వేద అధ్యయనంలో సకల శాస్త్రాలలో ఆరితేరారు. అది చూసి భారద్వాజుడి కుమారుడైన యవక్రీతుడికి అసూయ కలిగింది. వెంటనే తపస్సు ప్రారంభించాడు యవక్రీతుడు. అది సహించలేక దేవేంద్రుడు యవక్రీతుడికి దర్శనమిచ్చి, ఎందుకీ తపస్సు చేస్తున్నావన్నాడు. దానికి యవక్రీతుడు, నాకు చదవకుండానే సకల విద్యలూ రావాలి, వేద వేదాంగాలూ రావాలి, అందుకే ఈ తపస్సు అన్నాడు. గురువులేని చదువుకు అర్థంలేదు, ఈ ప్రయత్నం విరమించు అని చెప్పి వెళ్ళిపోయాడు ఇంద్రుడు. ఇంద్రుడు చెప్పినది పట్టించుకొని యవక్రీతుడు ఎప్పటిలానే తపస్సు ప్రారంభించాడు. ఇంతలో దేవేంద్రుడు ఒక ముసలి బ్రాహ్మడి వేషంలో మళ్లీ వచ్చాడు. వచ్చి నది ప్రక్కన కూర్చుని పిడికిలితో ఇసుక తీసి నదికి అడ్డుకట్టపోయటం ప్రారంభించాడు. అది చూసి యవక్రీతుడు, ఏమిటి తాతా ఈ వెర్రి, అసాధ్యమైన పనికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు అన్నాడు నవ్వుతూ. అవును, నీలాంటి వెర్రే ఇది కూడా అంటూ నిజరూపం ధరించాడు ఇంద్రుడు. నా వరం తీర్చమని భీష్మించాడు యవక్రీతుడు. చివరికి యవక్రీతుడికి వరమిచ్చి వెళ్ళాడు దేవేంద్రుడు. వెంటనే తండ్రి దగ్గరకు వెళ్ళాడు. తండ్రి, నాకు అన్ని చదువులు అవగతమైనాయి. ఇక రైభ్యుణ్ణి అతని కొడుకుల్ని ఓడిస్తాను అన్నాడు గర్వంతో యవక్రీతుడు. కొడుకు మాటలకు బాధపడ్డాడు భారద్వాజుడు.
గర్వం కూడదు నాయనా అని వేదం నుండి చిన్న కథలను ప్రామాణికంగా చెప్పాడు. అంతా విని సరే అన్నాడు యవక్రీతుడు. రైభ్యుడు, అతని కొడుకులు శాంతమూర్తులు, వాళ్ల జోలికి వెళ్లకు అని వారించాడు. కానైతే సరే అన్నాడు. కాని తన ఆధిక్యం ప్రకటించవరనని ఉభలాటపడుతూ మునుల సభలకి వెళ్లి తన పాండిత్యం ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఇంతలో ఒకరోజు యవక్రీతుడు రైభ్యుడి ఆశ్రమం దిక్కు బయల్దేరాడు.
ఆశ్రమం ముందు పూలతోటలో పరావసువు భార్య కృష్ణ, రైభ్యుడి కోడలు, తిరుగుతోంది. ఆమెను చూసి కామవికారం కలిగింది యవక్రీకుడికి. మెల్లిగా ఆమె దగ్గరికి వెళ్ళి తన మనసులో మాట చెప్పాడు. దానికి ఆమె భయపడి మెల్లిగా తప్పించుకొని ఆశ్రమంలోకి వెళ్ళి మామ రైభ్యుడికి ఈ విషయం వివరించింది. అది విని కోపంతో చట్టుకున లేచిన రైభ్యుడు తన తలనుండి జటనొకదాన్ని పెరికి అగ్నిలో వేశాడు. వెంటనే అందమైన అమ్మాయి హోమగుండం నుండి వచ్చింది. వెంటనే మరొక జటను వేశాడు. భయంకరమైన రాక్షసుడు బయటకు వచ్చాడు. ఇద్దరూ చేతులు జోడించి ఏమిటి ఆజ్ఞ అన్నారు రైభ్యముని. అంతే, అదే వెంటపడ్డాడు రాక్షసుడు. చెట్లు పుట్టలు అడవుల వెంట పరిగెత్తాడు యవక్రీతుడు. చివరకు తండ్రి ఆశ్రమంలోనే యవక్రీతుని పట్టుకొని శూలంతో ఒక్క పోటు పొడిచాడు రాక్షసుడు. ప్రాణాలు వదిలాడు యవక్రీతుడు. కొంతసేపటికి భరద్వాజుడు తిరిగివచ్చాడు. చచ్చిపడి ఉన్న కొడుకుని చూచి మిగుల దుఃఖించాడు. ఉన్నపాటున ప్రాణాలు వదిలాడు. గర్వం తలకెక్కిన యవక్రీతుడు అలా అంతమైనాడు. తరువాత కొంతకాలానికి బృహద్యుమ్నుడనే రాజు సత్రయాగం తలపెట్టాడు. దానికి ఋత్విజులుగా రైభ్యముని కొడుకులైన అర్వావసుణ్ణి, పరావసుణ్ణి పిలిచాడు. ఆ ఇద్దరూ తండ్రి అనుమతితో ఆ యజ్ఞానికి ఆధ్వర్యం వహించారు. ఇలా ఉండగా ఒకరోజు వేకోజామున పరావసువు తన ఆశ్రమానికి వస్తున్నాడు. దారి చీకటిగా ఉంది. ఎదురుగా ఏదో వస్తున్న అలికిడి. అది తనవైపే వస్తోంది. ఏదో క్రూరమృగమే అనుకున్నాడు పరావసువు. చేతిలోని కత్తితో ఒక్క వేటు వేశాడు. కాని ఘోరం జరిగిపోయింది. తీరా చూస్తే అది మృగం కాదు, తన తండ్రి రైభ్యముని. రైభ్యముని ప్రాణం విడిచాడు. ఎంతో దుఃఖించాడు పరావసువు. కర్మకార్యం ముగించి బృహద్యుమ్నుడి యాగానికి వెళ్ళాడు. అన్నా, నువ్వు వెళ్ళి బ్రహ్మహత్య వ్రతం చేసిరా, నేను యాగకార్యం చేస్తాను అన్నాడు పరావసువు. తమ్ముడు చెప్పినదాన్ని సమ్మతించి ఆశ్రమానికి వచ్చి బ్రహ్మహత్య ప్రాయశ్చిత్తాలు నిర్వర్తించి తిరిగి యాగానికి వెళ్ళాడు అర్వావసువు.
అన్నని ఎలాగైనా యాగం నుండి ఉద్వాసన పలకాలని దుర్బుద్ధి పుట్టింది పరావసువుకి. వెంటనే వెళ్ళి రాజు బృహద్వమ్నుడితో, మా అన్న మా తండ్రిని చంపి బ్రహ్మహత్యకు పాల్పడి ప్రాయశ్చిత్తం చేసుకుని వచ్చాడు. కావున యజ్ఞం చేయడానికి అనర్హుడు అన్నాడు. దాంతో యజ్ఞశాలకు రావడానికి వీలులేదని అడ్డకాయించాడు బృహద్విమ్నుడు. దానికి అర్వావసుడు, రాజా, నేను కాదు, మా తమ్ముడే బ్రహ్మహత్య చేశాడు. నేను వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసి వస్తున్నాను అన్నాడు. అర్వావసువు సత్యం పలికినందుకు దేవతలు సంతసించారు. ఏ వరం కావాలో కోరుకోమన్నారు. దానికి అర్వావసువు మాత్రం, తండ్రిని, భారద్వాజుణ్ణి, యవక్రీతుణ్ణి బతికించండి. మా తమ్ముడికి బ్రహ్మహత్య దోషం లేకుండా చెయ్యండి. అంతే చాలు అన్నాడు. తథాస్తు అన్నారు దేవతలు. వెంటనే అందరూ బ్రతికి వచ్చారు. గురుశుశ్రూష లేదు నీకు, అందువల్లనే నీ విద్య గణతికెక్కలేదు. కావున గురుశుశ్రూష చెయ్యి, అది నిన్ను శక్తివంతుణ్ణి చేస్తుంది అని యవక్రీతుణ్ణి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు దేవతలు. ఇదే యవక్రీతుని ఆశ్రమం అని రోమశుడు ధర్మరాజుతో చెప్పాడు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.